మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాలను ఇవ్వండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. మీ కృప, మీ కాపుదల, మీ దీవెన, మీ సమాధానం ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు చక్కని కాపుదల ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు మీ కృపనివ్వండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు మీ కాపుదల ఇవ్వండి. చక్కని జ్ఞానం ఇచ్చి చదువుల్లో మంచి స్థితిలో ఉండే భాగ్యం దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని ఇవ్వండి. వివాహాలు కావాల్సిన వివాహాలను సిద్ధపరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు మనం 32వ అధ్యాయం కీర్తనలు 31 అధ్యాయాలు పూర్తి చేసామండి. 32వ అధ్యాయం మొదటి చరణాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తనలు 32:1. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. మనం ఏదైనా విషయాన్ని లోతుగా తెలుసుకోవాలంటే దాని గురించి పూర్తిగా తెలిసిన వారిని అడగాలి. దావీదు ఈ పాపం అనే విషయంలో మనకు చాలా చక్కగా వివరిస్తున్నాడు. ఎందుకంటే తను కూడా ఒకప్పుడు గొప్ప పాపిగా ఉన్నాడు గనుక. పరిశుద్ధ గ్రంథములో దావీదు గొప్ప పరిశుద్ధుడిగా, గొప్ప భక్తుడిగా, గొప్ప సార్వభౌముడిగా ఉన్నప్పటికీ తన అధికారాన్ని బట్టి పాపం చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కుయుక్తిగా ప్రవర్తించి మనల్ని ఆశ్చర్యపరిచాడు. అందును బట్టి మనిషి హృదయం ఎంత ఘోరమైందో మనం గ్రహించవచ్చు. తన పాపం గురించి చెబుతూ, నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి, నా సారము వేసవి కాలమును ఎండినట్టాయెను. ఇది పాపపు ఒప్పుకోలు. నా దోషం కప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకుంటుని. ఇది పశ్చాత్తాపం. నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. ఇది నమ్మకం. తనకు అత్యంత విశ్వాసపాత్రుడైన సైనికుని భార్యతో పాపం చేసి అతని హత్యకు ప్రణాళిక వేసి అతని చంపబడిన తరువాత దావీదు చేసిన పాపం అతన్ని వెంటాడింది. బయటికి గంభీరంగా కనిపించినా పగలు రాత్రి ఆ పాపం అతన్ని వెంటాడి వేధించింది. దేవుడు నాతాను ప్రవక్తను దావీదు దగ్గరకు పంపించి అతన్ని బాహాటంగా గద్దించేలా చేశాడు. దావీదు పశ్చాత్తాపడి కన్నీరు కార్చిన తరువాత దేవుడు అతన్ని క్షమించాడు.
చీముగడ్డను పదునైన పరికరంతో కోయగానే దానిలోని చీము బయటకు వచ్చి బాధ తగ్గిపోయినట్టుగా దావీదుకు పాపక్షమాపణ దొరకగానే అతడు 51వ కీర్తన రాశాడు. పాపం చేసే వారికి దేవుని మార్గాలను వివరిస్తూ 32వ కీర్తన రాశాడు. పాపం చేసినందువల్ల తనకు వచ్చిన చేదు అనుభవాలను దృష్టిలో ఉంచుకొని మొదటి 13 వచనాలు ఇతరులకు ఉపదేశించేలా రాశాడు. పాపం యొక్క స్వభావం, దాన్ని దాచుకునినందున కలిగే నష్టాలు, ఒప్పుకున్నందువల్ల కలిగే ప్రయోజనాలు, కడుగబడుట, జయించుట ఇవన్నీ వివరించబడ్డాయి. జ్ఞానానికి మూలం నువ్వు పాపివని తెలుసుకోవడమే అని అంటాడు అగస్టిన్ భక్తుడు. నిజమైన జ్ఞానము ఇక్కడి నుండే మొదలవుతుంది. దావీదు తన పాపాన్ని అనేక కోణాల నుండి చూస్తున్నాడు. పాపం దేవునికి పూర్తిగా వ్యతిరేకమైంది కనుకనే పరిశుద్ధాత్మ దీన్ని వివరించడానికి పాత నిబంధనలో 15 రకాల మాటలు ఉపయోగించాడు. మొదటి 2 వచనాల్లోనే దావీదు 4 పదాలు ఉపయోగించాడు. అతిక్రమము, పాపము, దోషము, కపటము. పాపము అంటే తిరుగుబాటు. అతిక్రమం అనే మాటకి తిరుగుబాటు అని అర్థం. అధికారాన్ని ఎదిరించడం. తండ్రి చెప్పిన పనిని చెయ్యను అని కుమారుడు అన్నాడంటే తండ్రి పెట్టిన నియమాలను ఎదిరిస్తున్నాడు అన్నమాట. ఒకటి, పాపం అంటే తిరుగుబాటు అంటే అతిక్రమం. 2, పాపం అంటే లోపం. పాపం అనే మాట హెబ్రీ మూలపదంలో గురితప్పుట అని అర్థం వస్తుంది. అంటే నీ జీవితంలో ఏదో లోపం ఉంది, ఆ లోపాన్ని నువ్వు దేవుని మహిమను పొందకుండా చేస్తుంది. మూడోది, పాపం అంటే వికృతమైంది. దోషం అని అర్థమిచ్చే ఈ మాట హెబ్రీ మూలపదంలో వంగిపోవుట అని అర్థం వస్తుంది. మానవ స్వభావం నిటారుగా, సరైందిగా, సత్యమైనదిగా ఉండక వంగిపోయి వంకర తిరిగిపోయి ఉంటుంది. 4, పాపం అంటే మోసం. కపటం అనే మాటను వివరించవలసిన అవసరం లేదు. కుయుక్తి, నకిలీ అనే మాటలకి ఇది మారుపేరు. దావీదు బత్షెబతో పాపం చేసి ఊరియాని చంపించడం ద్వారా దేవుని ఆజ్ఞల మీద తిరుగుబాటు చేశాడు. ధర్మశాస్త్రంలోని ఆజ్ఞల యొక్క గురిని చేరలేకపోయాడు. తన హృదయపు వంకరతనాన్ని బయటపెట్టాడు. తన పాపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి ఏ తప్పు జరగనట్టుగానే ప్రవర్తించాడు. ఈ కీర్తన మొదటి వచనాల్లో ఈ విషయాన్ని పేర్కొన్నాడు. తన పాపాన్ని దాచిపెట్టుకోవడం వల్ల తాను పొందిన అంతరంగ వేదనను గురించి గుర్తించి దేవుని దగ్గర తన పాపాన్ని ఒప్పుకొని క్షమాపణ పొందిన వ్యక్తి గానం చేసిన కీర్తన ఇది. శీర్షిక దైవ ధ్యానము. దీని మూలపదం అంతర్దృష్టి అని అర్థమిస్తుంది. ఈ కారణం చేతనే కొందరు ఈ శీర్షిక ఉన్న కీర్తనల్లో జ్ఞానబోధ లేదా ఉపదేశం ఉందని సూచించారు. అయితే సమస్య ఏంటంటే ఈ కీర్తనలు ఆద్యంతం ఉపదేశాత్మకంగా ఉండవు.
ఈ కీర్తన విషయంలో 32వ కీర్తనలో 8, 9 వచనాల్లో మాత్రమే మనకు ఉపదేశం కనిపిస్తుంది. మరొక అభిప్రాయం, కౌశలం లేదా నేర్పరితనం అనే అర్థాన్నిచ్చే పదం పాత నిబంధనలో జ్ఞానం అనే పదంతో సామీప్యత గలదిగా కనిపిస్తుంది. ఈ అవగాహనలో ఈ శీర్షిక బుద్ధి కుశలతను లేదా కళాత్మకతను సూచించవచ్చు. హెబ్రీలో ఈ వచనాల్లో పాపమును సూచించే 4 పదాలు ఉన్నాయి. ఇవి పాపంలోని వేర్వేరు కోణాలు. ఒకటి పేషా ఆ అంటే అతిక్రమము, మౌలికంగా పరిధి దాటడం అనే భావన. 2 కథా ఆ అంటే పాపం, మొట్టమొదటి అతిక్రమం పేషా ఆ అని ఉంటుంది హిబ్రూ దాంట్లో. 2 కథ ఆ పాపము అంటే ఉద్దేశపూర్వకంగా చేసే ఏ తప్పునైనా సూచించే సాధారణ పదం. మూడోది ఆవోన్ అంటే దోషము, విరుద్ధంగా నడవడం, వేరుగా నడవడం, వ్యతిరేకంగా నడవడం. 4 రిమియా కపటము అంటే కృత్రిమత్వం, వంచన, వేషధారణ. ఇలా పాపాన్ని 4 రకాలైన పదాలుగా హీబ్రూ పదాలు ఉపయోగించి అతిక్రమము, పాపము, దోషము, కపటము. అయితే ఈ మొదటి 3 పదాలకి హెబ్రీలో 3 వేరువేరు క్రియాపదాలు ఉన్నాయి. ఇవి పాపక్షమాపణలు వేరువేరు కోణాలను సూచిస్తాయి. ఒకటి పరిహారము నొందిన, నాసా అంటారు హిబ్రూలో. పరిహారం నొందిన అనే పదానికి అర్థం తీసివేయడం అనే అక్షరార్థం. ఇది పాపం నుండి విడుదలను సూచిస్తుంది. పాపపు భారం తీసివేయబడిందని రూఢిగా తెలియజేసే పదం ఇది. అలాగే ప్రాయశ్చిత్తము, కాసా, ఈ పదానికి కప్పివేయడం అని అర్థం. మూడవది ఎంచబడిన అంటే, ఎంచబడిన అంటే మనం రెండవ వచనం చూస్తాం. అయితే ఇక్కడ తన అతిక్రమాలకు పరిహారము నొందినవాడు. అతిక్రమాలంటే మనం చెప్పుకున్నాం కదండి, దేవుడి పరిధి దాటడం, దేవుడు పెట్టిన ఆజ్ఞను దాటడం, వాటికి ఆయన దగ్గర అడిగి క్షమాపణ అడిగి పరిహారం పొందినవాడు, తన పాపానికి ప్రాయశ్చిత్తం పొందినవాడు. ప్రాయశ్చిత్తం అంటే దేవుడు తన రక్తంతో మన పాపాలు కడిగేసి కవర్ చేసేసి వాటిని ఆయన క్షమించడం అన్నమాట. అలాంటి వాడు ధన్యుడు అని చెప్తున్నాడు. కాబట్టి దావీదు దేవుని దగ్గర తన పాపాలన్నీ ఒప్పుకొని తన పాపాలన్నీ విడిచిపెట్టి పరిహారం నొందాడు అతిక్రమాలకి. అలాగే తన పాపాలకు ప్రాయశ్చిత్తము నొందాడు.
మనం కూడా ఎటువంటి పాపం చేసినా కూడా, అది శారీరక, మానసిక, ఆలోచన పరంగా ఏ పాపం చేసినా కూడా ఆయన దగ్గర అడిగితే ఆయన క్షమించేవాడు గనక తప్పనిసరిగా మన పాపాలు క్షమించి మనలను సమస్త దుర్నీతి నుండి విడుదల చేస్తాడు. యోహాను మొదటి పత్రికలో 1:7-9 ఉంటుంది. అలాగే మనం యేసు రక్తం చేత కడగబడి పవిత్రపరచబడి దేవుని బిడ్డలుగా మనము జీవిద్దాం దావీదు వలె. అటువంటి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.